ಮಾಜಿ ಎಲ್ಯ ಜಿಗನ್ ರೆಡ್ಡಿ ಮಾನಹಿತ ಪಾದಯಾತ್ರ ಪಟ್ಲನ್ ಈ ಪಾದಯಾತ್ರ ಎಂದರೆ ಅಲ್ಲಿ ಪ್ರಶ್ನೆ ವೇಸಿ ಇಂದಾಕ ಅನ್ನ ಜೊಪ್ಪಿನ పాదయాత్ర ఉద్దేశం కాంగ్రెస్ పార్టీ వచ్చి నేటి వరకు ఏవైతే మా సంక్షేమ ఫలాలు ప్రజల్లో ఎంతవరకు వెళ్ళినాయి ఎంతవరకు పంపుతున్నాయి ఆ తర్వాత వారి యొక్క ఇంకా సమస్యలేంటి ఇంకా మా పార్టీ ప్రజల కోసం ఏం చేయాలి తెలుసుకోవడానికి జనహిత పాదయాత్ర చేపట్టడం జరిగింది అది తెలుసుకోకుండా ఈ పాదయాత్ర ఎందుకు అని అడిగినానికి ఈ సమాధానం ఆ తర్వాత రైతు డిక్లరేషన్ కానీ బీసీ డిక్లరేషన్ కానీ మా పార్టీ నాయకులు ఎన్నికల కంటే ముందు నిర్వహించినటువంటి రైతు బీసీ డిక్లరేషన్ను ఖచ్చితంగా అమలు పరుస్తా ఉన్నాం ఈరోజు రైతులకు రుణమాఫీ రెండు లక్షల వరకు రుణమాఫీ చేస్తున్నాం దానికి ఇరవై ఒక్క వేల కోట్లు ఇంతవరకు చేశాం ఏదైతే ఇంకా కొంతవరకు కానీ రైతులకు ఖచ్చితంగా రాబోయే రోజుల్లో అందుతాయని చెప్పేసి ఈ సందర్భంగా అదేవిధంగా రైతు భరోసా అన్ని వర్గాల వారికి ఆల్రెడీ అందరికీ అందినయి అదేవిధంగా సన్న వడ్లకు బోనస్ కూడా ఇవ్వడం జరిగింది ఇకపోతే బీసీ డిక్లరేషన్ రోజు మా అగ్రనాయకులు రాహుల్ గాంధీ గారి భారత్ జోడో యాత్రలో భారత్ జోడో యాత్రలో బీసీలకు ఎవరి శాతం ఎంత ఎవరు ఏ శాతంలో ఉన్నకి వాళ్ళకి ఆ ఫలితాలు అందాలని చెప్పేసి చెప్పిండు ఆ మాటను మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మా పార్టీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు కులగణన నిర్వహించి దాన్ని మేము మా రాష్ట్రంలో అమలు పరుస్తూ ఉన్నాం ఆ నలభై రెండు శాతం మా కులగణలో ఏదైతే బీసీలు ఉన్నారో ఆ ప్రకాశం ప్రకారం రిజర్వేషన్లుతో మేము ముందుకు పోతూ ఉన్నాం రాబోయే ఎలక్షన్లో కానీ కేంద్రంలో ఉన్న పార్టీ కూడా ఈ నలభై రెండు శాతం బిల్లు రిజర్వేషన్ని ప్రవేశపెట్టి పాస్ చేయాలని చెప్పేసి రేపు ఐదు ఆరు ఏడు తేదీల్లో మా నాయకత్వం మొత్తం మహేష్ కుమార్ గౌడ్ గారి ఆధ్వర్యంలో ఢిల్లీలో ధర్నా చేయడం జరుగుతాం ఉంది మరి మీరు మీ పార్టీ తరఫున కేంద్రం పైన ఈ రిజర్వేషన్లకు ఎంతవరకు మద్దతు ఇస్తున్నారు తెలిపాల్సిన అవసరం అది కాకుండా గతంలో మీరు తొమ్మిది సంవత్సరాలు పరిపాలించిర్రు మీ పరిపాలన టైంలో మరి మీరు మీ మేనిఫెస్టోలో ఎన్ని అంశాలు పెట్టిండు మీరు ఎన్ని అమలు పరిచ్రు చెప్పుకుంటా పోతే దాంట్లో జీరో పాయింట్ వన్ పర్సెంట్ కూడా మేము అమలు చేయలేకపోయాం కనీసం ప్రజలు ఈ విషయాన్ని గ్రహించి మిమ్మల్ని ప్రతిపక్ష హోదాలో కూర్చోబెట్టి దాన్ని గమనించి మా ప్రజాప్రభుత్వం ఏవైతే సంక్షేమ పథకాలు కానీ బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి అభివృద్ధి కొరకు ఏదైతే నిర్ణయాలు తీసుకుంటుందో వాటిని హర్షించడం పోయి విమర్శించడం అది మీ అవివేకానికి నిదర్శనం అని చెప్పేసి ఇద్దరు మీ ద్వారా జీవన్ రెడ్డి గారికి నేను ఒకటే తెలియజేస్తా ఉన్నా మీరు ప్రతిపక్షంలో ఉండి ప్రజలకు ఏదైనా మంచి చేయాలనే ఉద్దేశం ఉంటే ప్రజల్లోకి వచ్చి ఆ పని చేయండి లేదంటే మీరు గతంలో మేము ఈ పని చేసినాం ప్రజలకు దీన్ని ఇచ్చినాం ఈ మంచి పని చేసినాం అని చెప్పేసి ప్రజల్లోకి వెళ్ళి మళ్ళీ ఓట్లాడదండి అంతేగాని ప్రజా సంక్షేమం కోసం పాటుపడుతున్న ప్రభుత్వం పైన మీరు ఏమి విమర్శనం చేసినా రాబోయే రోజుల్లో మీకు పుట్టగదులు ఉన్నాయని చెప్పేసి ఈ సందర్భంగా మీకు హెచ్చరిస్తా జీవన్ రెడ్డి గారు మీరు మా మచ్చలేని నాయకుడు ఇందా ఒక అన్న చెప్పినట్టు మీనాక్షి నటరాజం గారు ఒక నిరాడంపర జీవి అన్నీ ఉన్న ఆయన ఒక గాంధేయ వాదంతో ఈరోజు ప్రజల మధ్యలోకి వెళ్ళి ప్రజల ఆమె జీవితం ఎలాంటిదో మీ పత్రికా సోదరులు తెలుసు ఏనాడైతే ఏసీసీ తెలంగాణ ఇన్ఛార్జిగా వచ్చినప్పుడు ఆయన గురించి మీ పత్రికలు చాలా చెప్పినాయి ఆమె జీవితం గురించి అది తెలుసుకొని నువ్వు అవివేకంతో మా ఏఐసి ఇన్ఛార్జ్ కానీ బీసీసీ అధ్యక్షులు కానీ మా ముఖ్యమంత్రి కానీ మా మంత్రి వర్గంలో నుండి ఎలాంటి నాయకుల మీద ఇచ్చే ప్రేరాపణలు వెళ్ళిన మా కాంగ్రెస్ కార్యకర్తలు ప్రజలు చాలా రోజుల తర్వాత కొన్ని మధ్యనే మాకు తెలిసింది మాతో పాటు జిల్లా ప్రజలందరూ కూడా చర్చించుకుంటా ఉన్నారు ఈ జీవన్ రెడ్డి అయిన తోడు ఆరుమూరు మాజీ శాసనసభ్యుడు బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు మతి భ్రమించిందట మరి మతి భ్రమించి హైదరాబాద్లో కూడా చాలా ప్రాంతాల్లో పిచ్చి ప్రేరాపణలు పేరుతున్నాడని ఇదొక చర్చనీయ అంశం అయిపోయింది తెలంగాణ ప్రాంతంలో నిజామాబాద్ జిల్లాలో ఆర్నూర్ శాసనసభ పరిధిలో దానికి తగ్గట్టుగానే నిన్న తెలంగాణ భవన్లో మీడియాతో మాట్లాడుతూ ప్రెస్ సతో మాట్లాడుతూ లో జనహిత పాదయాత్ర ఏదైతే జరిగిందో అది జనరహిత పాదయాత్ర అని అనుకుంది నేను అనుకున్న వీడికి మతి భ్రమించింది అనుకున్నా కానీ వీడికి కంటి చూపు కూడా పూర్తిగా మందగించినట్టు కనబడుతూ ఉంది ఆర్మూర్ అంతా ఒక జనసంద్రం గతంలో ఆరుమూర్ పట్టణ చరిత్రలో ఎన్నడూ ఎప్పుడు ఎవరు చూడని విధంగా వేలాది మంది జనం స్వచ్ఛందంగా తరలివచ్చి రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారి నేతృత్వంలో మా ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ ప్రధాన కార్యదర్శి తెలంగాణ తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ గారు దాంతో పాటు రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ పెద్దలందరూ కూడా గడిచిన పద్దెనిమిది మాసాలుగా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన ప్రజాప్రభుత్వం ప్రజా సంక్షేమ కార్యక్రమాలు ఏ విధంగా జరుగుతున్నాయి ఇంకేమన్నా ఫలాలు ప్రజలకు అందుతలేవా నేరుగా ప్రజల వద్దకు వచ్చి తెలుసుకుందామన్న ఉద్దేశంతో ఏర్పాటు చేసిన ఈ జనహిత పాదయాత్రను ప్రజలందరూ కూడా బ్రహ్మరథం పట్టడం జరిగింది మరి ఈ జీవన రేట్ మరి వాటికి ఎక్కడ చూపు మందగించిందో ఎక్కడ ఏమైందో మరి వాటి బుద్ధి మంద మందగించిందో అర్థం కావడం లేదు మొన్నీ మధ్యనే మేము మనం అందరం చూడడం జరిగింది పత్రికా మాధ్యమాల ద్వారా మీడియా ద్వారా టీవీ ఛానళ్ళ ద్వారా వెబ్ ఛానళ్ళ ద్వారా యూట్యూబ్ ఛానళ్ళ ద్వారా అందరూ కూడా చూడడం జరిగింది వీడు వేసిన పిచ్చి పనులకు సాక్షాత్తు కేసీఆరే ఫామ్ హౌస్ నుంచి ఈ జీవన్ రేట్ దాంట్లో మిడిసిన వాటి నూకేందని అన్నాడు మన భాషలో మన తెలంగాణ యాసలో మన భాషలో ఫామ్ హౌస్ నుంచి మిడిసిన వాటి బయటికి నూకేసి నువ్వు మళ్ళీ ఫామ్ హౌస్ లో ప్రాకరా కాళ్ళా వేళ్ళ వీడు మాకున్న సమాచారం ప్రకారం మీడియా సోదరులకు అయితే పక్కా కేటీఆర్ కాళ్ళు కట్టుకొని నన్ను బాబాస్ కు రాకుంటే నాయకున్నా కనీసం నేను ప్రజలన్నీ ఉండాలని నాకు లేకుంటే నేను చేసిన పనులకు పదేళ్ళుగా నేను ఆర్మూర్ ప్రాంతంలో చేసిన పనులకు ఆర్మూర్ ప్రాంతానికి పోయినా నిజామాబాద్ జిల్లాకు పోయినా కానీ చెప్పుదే బాయి చాలా మంది బాధితులు ఉన్నారు ఆత్మ ప్రాంతంలో పది సంవత్సరాలు మీరు బాధలు పడను ఆత్మహత్యలు కూడా చేసుకోవాలి కలెక్టర్ ఆఫీస్లోకి వెళ్ళి మిషన్ బాగా ప్రయత్నం చేసిన సర్పంచ్ సోదరుడు వాళ్ళ పాపం వాళ్ళ కుటుంబ సభ్యులు ఇద్దరు భార్యాభర్తలు వాళ్ళ ఉసురు ఊరికనే పోతుందా వాళ్ళ ఉసురు వీడికి నరగాదా ఆ బాధతో పాటు కేటీఆర్ కారు మొక్కి నాకు తెలుసు మేము అందరం అనుకున్నాం వాళ్ళు మిడిసిన బట్టి దీన్ని బయటికి నూకేసినా కానీ ఎటుబోడు వాడికి ఎక్కడ కూడా జాగలేదు ఏ చిన్నపాట్లో కూడా వాళ్ళని తీసుకునే పరిస్థితి లేదు మా మీడియా సోదరులకు తెలుసు ఆర్మూర్ ప్రాంత ప్రజలకు తెలుసు నిజామాబాద్ జిల్లా ప్రజలకు తెలుసు కాబట్టి మళ్ళీ ఆడితే పోయి అదే కేటీఆర్ కాళ్ళు పట్టుకొని ఫామ్ హౌస్లో రానియకపోతే రానియకపోతే కానీ కనీసం పార్టీ లో చిన్న మీటింగ్ అన్న పెట్టుకుంటా ఎలక్షన్ల దాకా లేకుంటే అప్పులు చూసారు నన్ను చాలా మంది అప్పులు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు వాళ్ళకి దొరుకుతలేదు ప్రభుత్వం నుంచి ప్రభుత్వ బ్యాంకుల నుంచి స్టేట్ ఫైనాన్స్ కార్పొరేషన్ నుంచి వాళ్ళ బంధువుల ఆస్తులు తాకట్టు పెట్టినా తీసుకున్న అప్పులు కాకుండా ప్రైవేట్ గా తీసుకున్న కోట్లాది రూపాయల అప్పులున్నాయి పాపమ్మా రైతు సోదరుల దగ్గర మా బంధువుల దగ్గర మీకు కూడా తెలుసు సందర్భం వాళ్ళందరూ కూడా ఇది క్లోజ్ అయిపోయింది పుట్టగతు లేవని అందరూ అనుకుంటున్నారు కాబట్టి మళ్ళా ఉండాలనే ఉద్దేశంతో లేని నాయకుల మీద నిందలేస్తా ఉన్నాడు సిగ్గు లేకుండా మీకు తెలుసు మా మీడియా సోదరులకు తెలుసు ప్రజలకు తెలుసు మొత్తం భారతదేశంలో ఎన్నో రాజకీయ పార్టీలు ఉన్నాయి మీ అందరికి తెలుసు జాతీయ పార్టీలు ఎన్నో ఉన్నాయి కమ్యూనిస్ట్ పార్టీ ఉన్నాయి భారతీయ జనతా పార్టీ ఉంది ఎన్నో జాతీయ పార్టీలు టీఎస్పీ ఇన్ని రాజకీయ పార్టీలు ఉన్నప్పుడు ఇన్ని రాజకీయ పార్టీలలో నిష్కలంగా నిష్కలంతంగా గాంధేయ మార్గంలో సోషలిస్ట్ భావాలతో ఎలాంటి అవినీతి మత్సా మరకలు లేకుండా ఉన్న ఏకైక నాయకురాలు మీనాక్షి నటరాజన్ గారు విద్యార్థి దశ నుంచి విద్యార్థి ఉద్యమ పోరాటాలతోటి విద్యారంగ సమస్యల మీద పోరాడి నిరుద్యోగ సమస్యల మీద పోరాడి జాతీయ స్థాయిలో అనేక ఉద్యమాలు నిర్మించి పోరాడిన నాయకురాలు మీనాక్షి నటరాజన్ గారు ఉన్నారు నచ్చలే నాయకురాలు అతి సామాన్యమైన జీవనం సాగిస్తున్న మీనాక్షి నటరాజన్ గారిని రాజ్యాంగేతర శక్తి అని మాట్లాడడం వాడి అభినేకానికి బుద్ధి మందగించిన తనానికి వాడి నిర్లక్ష్యపు మాటలు ఈ విధంగా ఉన్నాయి నిజంగా కూడా ప్రజలందరూ అంటూ ఆయన కాలి దూరిని కూడా తాకే లేనివాడు వాడు జీవనరెడ్డి